భైంసా ప్రాంతీయ ఆసుపత్రిని సందర్శించిన జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ఆసుపత్రిపై ఎలాంటి కంప్లైంట్ రాకుండా చూసుకోవాలని, సౌకర్యాలకు కావాల్సిన ఏర్పాట్లన్నీ మెరుగుపరుస్తామని, ఎమర్జెన్సీకి విభాగానికి వెళ్లే మార్గంలో పార్కింగ్ వాహనాలు నిలపకుండా చూసుకోవాలని తెలిపారు. స్థానిక ఆర్డీఓ కోమల్ రెడ్డిని వారానికి ఒకరోజు ఆసుపత్రిని సందర్శించాలని సూచించారు. కలెక్టర్ వెంట మున్సిపల్ కమిషనర్ రాజేష్ కుమార్, డిటి అశోక్ తదితరులు ఉన్నారు.
అంటే మీరు బ్యాచ్ వైజ్ ఎక్స్పైరీ కూడా రాయాలి కదా.
ఈ ఎక్స్పైరీస్ స్టోర్లో మెన్షన్ చేస్తాం మేడం.
అక్కడ స్టోర్లో వేరే రిజిస్టర్ ఉందా?
స్టోర్లో ఎంఎం ఆల్ ఉంటాయి మేడం. మెడిసిన్వి ఎప్పుడు వచ్చి పెట్టారో అది చూసుకోండి.
ఒక ఏరియా డెసిగ్నేట్ చేసి దాన్ని ఏం తోటి కవర్ చేసి బోర్డ్ పెడితే అయిపోతుంది కదా.
పోలీసు అది రెండు ఇనిషియల్గా రెగ్యులేట్ చేయాలి.
ఎంత ఎమర్జెన్సీ వెహికల్స్ వరకు ఉంది ఇక్కడ. బైక్స్ అవన్నీ దారిలో ఉంటేనే ఎమర్జెన్సీకి ఇబ్బంది.
వన్ మంత్ రెగ్యులేట్ అయితే.